Welcome to Seva Sankalpa Charitable Trust. ఈరోజు కూడా మీ ముందుకు ఒక సంకల్పంతో వచ్చాము. 52 వారాల పాటు జరిగే అన్నదాన కార్యక్రమం
14వ వారం చేరిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నామండి. ఈరోజు స్పాన్సర్ చేసింది కాండ్రు శ్రీనివాస ప్రసాద్ గారు. ఆయన బర్త్డే సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మన ట్రస్ట్ ఫౌండర్ అయినటువంటి సంపత్ గారి ఫ్రెండేనండి ఈ శ్రీనివాసరావు గారు. వీరు వీరి కుటుంబ సభ్యులు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని దేవుని ప్రార్థిస్తూ మొదలు పెడుతున్నానండి. శ్రీనివాసరావు గారు మన తెలుగు ఖ్యాతిని నలుమూలలా వ్యాపింపజేయడానికి విదేశాల్లో చాలా కృషి చేశారు. ఈయన తెలుగు సంఘ అధ్యక్షులుగా కూడా ఉన్నారు. విదేశాల్లో ఒక గొప్ప సంస్థకి ఈయన అధినేత అన్నమాట. ఏదైనా మంచి చేస్తే అది మనతోనే ఉంటుందని నమ్మే వ్యక్తుల్లో శ్రీనివాసరావు గారు ఒకళ్ళు. అతని మంచితనం గురించి, అతను చేసే సేవ గురించి ఎప్పుడూ చెప్తూ ఉంటాడు కదా సంపత్ మనతో. ఇంతకన్నా మనిషి జీవితానికి ఇంకేం కావాలనిపిస్తుంది కదా.